రాజమండ్రి నగరంలో ఉమాకోటి లింగేశ్వర స్వామి స్నానాల రేవు కోటిలింగాల గుడి స్నానాల రేవు పరిస్థితిని వివరించిన తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీకే రెడ్డి ఈ కార్తీక మాసంలో కోట్లింగాల గుడి అంటే ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం కోట్లింగాల దేవస్థానానికి మన ఇక్కడ ఉన్నటువంటి గోదావరికి దక్షిణ కాశీగా పేరుంది కొన్ని వేల మంది వచ్చి ఇక్కడ స్నానాలు చేయటం జరుగుతుంది ముఖ్యంగా మరి కార్తీక పౌర్ణమి రేపు కార్తీక పూర్ణకి కొన్ని వేల మంది వచ్చి స్నానం చేస్తారు ఇక్కడ ఉన్న పరిస్థితి మొత్తం అంతా కూడా నల్లమెట్టి ఒక కాలువలా తవ్వేశారు మరి కాలువలకి దాటుకుని గోదావరిలోకి స్నానం చేయడానికి ప్రజలు ఎలా వెళ్తారో అర్థం కాని పరిస్థితి ఉంది మరి మనుషులు స్నానం చేయకపోయినా కుక్కలు స్నానం చేస్తున్నాయి మీరు అక్కడ చూడొచ్చు కుక్కలు గోదావరిలోనే పాచకి గోదావరిలో స్నానం చేస్తున్నాయి కుక్కలు మరి ఆ రకంగా ఉంది ఇక్కడ గోదావరి నదిలో కొట్టుకొచ్చినటువంటి చెట్లు కూడా తీసే పరిస్థితి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకి లేదు ఈ చెట్లు పడిపోయి రేవుకి అడ్డంగా ఉన్నాయి అలాగే ఇక్కడ ఉన్నటువంటి చెత్త పెంట పెంటొప్పలు కూడా మరి ఏవి కూడా తీండా అదంతా కూడా చెత్తలాగా ఉంచడం జరిగింది మరి రేపు కార్తీక పౌర్ణానికి మరి ప్రజలు ఎలా స్నానం చేయాలో అర్థం కాని పరిస్థితి ఈ డ్రైన్ దాటుకుని మరి ప్రజలు వెళ్ళే పరిస్థితి లేదు గోదావరిలోకి మరి స్నానాలు ఎలా చేస్తారు అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి మరి అసలు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు చేస్తున్నారు తప్ప పనిచేయట్లేదు మరి తక్షణం ఈ కోట్లింగా రేవుని కానీ మార్కండే స్వామికి రేవుని కానీ శుభ్రం చేసి దాన్ని భక్తులు స్నానం చేయటానికి ముఖ్యంగా కార్తీక పూర్ణంకి వేలాదిగా వచ్చే భక్తులు స్నానం చేయడానికి వీలుగా దాన్ని మరి తయారు చేయాలని భక్తులకు అసౌకర్యం లేకుండా ఉండేలా చూడాలని చెప్పి గోదావరి పరిరక్షణ సమితి తరఫున కోరుతున్నాం రాజమండ్రిలో కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా గోదావరి నదిలో స్నానం చేసి ఉమా మార్కండేయ స్వామి దర్శనం చేసుకోవాలని చెప్పి కోరుకుంటారు మరి మార్కండే స్వామి గుడి ఎదుర్కొంటున్నటువంటి ఈ మార్కండే స్వామి గోదావరి రేవు పరిస్థితి చూస్తుంటే అన్నీ కూడా గళ్లతోటి కటకటాల్లో కడిసారు ఎవరు కూడా గోదావరిలో దిగడానికి వీలు లేకుండా అంతేకాకుండా ఈ గోదావరి రేవు సమీపంలోనే అంతా చెత్త చెదారం అంతా కూడా వేయటం జరిగింది అంతేకాకుండా మరి గుడి ఎదుర్కొండగా ఉన్నటువంటి ఈ ఉమా మార్కండే స్వామి గుడి ఎదురుకుండా ఉన్న ఈ ఛానల్ ద్వారా మురికి నీరు రాజమండ్రి మురికి నీరు గోదావరిలో కలిసిపోతుంది అంటే నేను ప్రశ్నిస్తున్నా మీరు రాజమండ్రిలో ఉన్నటువంటి కార్తీక మాసంలో స్నానం చేసి మార్కండే స్వామి దర్శనం చేసుకోవాలనుకునే భక్తులకి మీరు ఇచ్చేటువంటి మరి వరప్రసాద గారి ఈ స్నానాలు చేయడానికి నీరు కానీ లేకపోతే ఎల్లకండా అడ్డుగా కట్టి కటగడాలు కానీ ఇవన్నీ కూడా బహుమతిగా ప్ర మీరు భావిస్తున్నారని చెప్పి రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ వారిని నేను ప్రశ్నిస్తున్నాను